మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ప్రెస్ మీట్ చాలా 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 ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ ఇది అంటే ఎలా చెప్పాలి ఎలా స్టార్ట్ చేయాలి అని మాత్రం నాకు తెలియదు ఎలా ముగింపు చేయాలంటే చెప్పగలుగుతాను ఎలా అంటే ఒక సామెత చెప్పారు పెద్దోళ్ళు గతంలో ఏమి జరిగినా మనం మంచిగా అంటారంట నా విషయంలో ఇరవై ఆరు రోజులు అదే జరిగింది ఇరవై ఆరు రోజులు గత నెల ఎనిమిదవ తారీఖు దాని ముందు అనుకోండి ఆరో తారీఖు జగన్మోహన్ రెడ్డిని చిట్టి రెడ్డిని టూ పాయింట్ ఓని పోస్టర్ పెట్టిన తర్వాత ఆ రోజు మరుసటి రోజు నుంచి ఎనిమిదవ తారీఖు నుంచి నా మీద ఎలా ఒక మనిషిని ఎలా తొక్కాలో ఒక మనిషిని ఎలా ఇబ్బంది పెట్టాలో ఒక మనిషిని ఎలా చంపేయాలో మానసికంగా అన్నీ చేశారు నా మీద నిజంగానే నేను ఆ రోజు నుంచి ఈరోజు ఒకటే చెప్తున్నా ఇద్దరికి మాత్రం నా జీవితాంతం రుణపడి ఉంటా ఇద్దరికి నా ఇద్దరికే జీవితాంతం రుణపడి వాళ్ళకి నేను చచ్చే వరకు కూడా రుణం తీర్చుకోలేనంత రుణం చేయలేనేమో వాళ్ళిద్దరిలో ఒకరు వచ్చి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయలేదు వాడు పక్కన పెట్టండి విచారణ వివరణ కోరిన తర్వాత తీసుకుందామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అంటే వాస్తవాలు తెలియాలి ఒక ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణలు వాస్తవాలుగా తెలుసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నన్ను నమ్మారు రెండోది మీరు మీడియా నేను తప్పు చేశాను లేదు మీరు అందరికీ కూడా తెలుసు మీరందరూ కూడా కూడా ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నారు ఈ తిరుపతిలో మీడియా పత్రికా విలేకరు ప్రతి ఒక్కరికి కూడా పాదాభి వందన తెలియజేస్తున్నా ఇంక్లో సాక్షితో సహా ఎందుకంటే సాక్షిలో కూడా వాళ్ళ యాజమాన్య జీతం కోసం వాళ్ళు పనిచేస్తున్నారు పాపం కానీ వాళ్ళు కూడా నా మిత్రులే సాక్షిలో ఉన్నారు కూడా నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు నా స్వయోభిలేసు సాక్షి పేపర్లో కింద స్టాఫర్ నుంచి ఇన్ఛార్జీల వరకు నాకు తెలిసిన ఉన్నారు పదహైదు సంవత్సరాలు నాకు అంత మిత్రులే కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అలాగే ప్రతి మీడియా కెమెరామెన్ రిపోర్టర్లు స్టాఫర్లు ఇన్ఛార్జి బ్యూరోలు ప్రతి ఒక్కరికి నా పాదాభి వందనం ఎందుకంటే నన్ను నాతో పాటు ఉన్న వాళ్ళని నమ్మలేదు కానీ మీరు నమ్మారు నన్ను కిరణ్ తప్పు చేసినా లేదా మళ్ళీ మాట్లాడదాం కిరణ్ తప్పు ఆరోపణలు మాత్రం వచ్చాయి అవి వాస్తవాల కాదా మళ్ళీ మాట్లాడదాం అతను వాయిస్ వినిపించాలి అతను ఏం చెప్తున్నాడు వినాలి ఒక సైడే మాట్లాడకూడదు ఎప్పుడు కూడా రెండు పక్కలు వినాలని చెప్పి తిరుపతి మీడియా చూపించిందండి ఆఫ్ నిజంగా చెప్తున్నాను మీరు కానీ లేకపోయి ఉంటే నిజంగా కిరణ్లు అనే వ్యక్తి ఈరోజు ఫోటోలు పూలమాలేసి కూర్చునేవాడు మనము వాస్తవం చెప్తున్నాం అంత ఇబ్బంది పెట్టాం మానసికంగా నా కుటుంబాన్ని నా చిన్న పాపని కులాన్ని ఇరవై సంవత్సరాల తిరుపతి రాజకీయాల్లో కిరణ్ కెలండర్లు అనేవాడు మాత్రం బలిజోడు మొన్న వచ్చేసరికి సమస్య వచ్చేసరికి కెలండర్ బలిజోడు కాదని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడటం ఎన్ని విధాలుగా వ్యాపారాలు అంటాడు ఒకడు రకరకాలుగా అంటాడు నేను ఒకటి అడుగుతున్నాను తిరుపతి ప్రజలు కూడా తెలుసుకోవాలి విషయం ఏమంటే ఒక సామాన్యుడు రాజకీయాలు తిరుపతిలో చేయకూడదా అబ్బా కొడుకులు మామ అల్లుళ్ళు బాబా బామర్దులు అత్త అల్లుళ్ళు రాజకీయాలు చేయాలి ఒక సామాన్యుడు ఒక రోడ్డుపైన వ్యాపారం చేసుకున్నాడు కావచ్చు ఏదో వ్యాపారాలు చేసుకున్నాడు కావచ్చు చిన్నపాటి ఉద్యోగస్తులు కావచ్చు వాడు రాజకీయాలు చేయకూడదని చెప్పి చరిత్రాంగ రాజ్యాంగం చెప్పండి రా బాబు రాజకీయాలు ఆపేసింది వ్యాపారాలు చేసుకుంటాం రాజకీయాలు చేయని ఖచ్చితంగా వస్తే మానసికంగా మనిషిని తొక్కుతారా అంటే మీరు చేసింది ఆరోపణలు కుట్ర కిరణ్ రాయల్ మీద కాదు ఒక కులం మీద తిరుపతిలో కాపులు ఎదగకూడదా అంటే ఏంటి గత ఎన్నికల్లో అరవై మూడు వేలతో మేము గెలిపించినామని చెప్పి తిరుపతిలో కాపులు ఎవరైతే లీడింగ్లో ఉన్నారో పవర్ఫుల్గా ఉన్నారో ఎవరైతే జనంలో ఉంటారో వాడిని ఒక్కొక్కడిగా తొక్కాలని చెప్పి మీరు చూస్తారండి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు అంటే ఎట్ట అగ్రకులాలలో మేము కాపులు ఉండకూడదా రాజకీయాల్లో కాపులు ఉండకూడదా బలిజలు ఉండకూడదా ఉంటే వాడిని ఏ విధంగా తొక్కాలే ప్రయత్నం చేస్తారా నేను మొదటి రోజే చెప్తున్నాను అది ఓన్లీ కేవలం ఆ మహిళకు నాకు ఆర్థిక లావాదేవీలు మాత్రమే ఉన్నాయి అందరికీ ఇప్పుడు ఇక్కడ ఎంతమంది అప్పులు మీకు అప్పులు లేవా ఇతర బోతులు ఎవరికి లేవా అందరూ నిజాయితీగా డబ్బులు తీసేసుకుని పర్ఫెక్ట్గా కట్టేయాలి ఉండాలన్న చెప్పండి సన్మానం చేస్తే ఇంటికి వచ్చి అప్పులు ఆర్థిక లావాదేవీలు వ్యాపారాలు వేరండి దాంట్లో ఉన్న లావాదేవీలు గొడవలు జరుగుతాయి డబ్బులు తీసుకున్నప్పుడు జరుగుతారు తీసుకున్నప్పుడు ఒకరోజు సమయానికి ఇవ్వలేకపోతాం ఒక నెల ఇవ్వలేకపోతాం ఒక సంవత్సరం ఇవ్వలేకపోతాం అది ఆర్థిక లావాదేవీలు తీసుకొచ్చి ఆ మహిళని పాపం రాజకీయ నాయకులు వాడుకోవడం కరెక్ట్గా అది మొదలై చెప్పాను నేను ఒక అమ్మాయిని రాజకీయాలు లాక్కండి అది ఆర్థిక లావాదేవీలు మేము సెట్ చేసుకుంటాం మాట్లాడుతున్నారు సెటిల్ అవుతుంది అంతేగాని ఆమెను తీసుకొచ్చి నువ్వు ఇలా చెబితే మేము డబ్బులు నీకు ఇస్తాం నువ్వు ఇలా కిరణ్ పైన మాట్లాడితే నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాం కిరణ్ రాయలు మానసికంగా వేడిపిస్తే నీకు సెటిల్ చేస్తాం నీ కొడుకు సెటిల్ చేస్తాం అని చెప్పి రాజకీయ ట్రాప్లో ఆమెను ఇరికిచ్చారని గతంలో చెప్పా ఇప్పుడు చెప్పా నీగా చెప్పను కూడా ఎందుకంటే ఇష్యూ క్లోజ్ అయిపోయింది కాబట్టి తను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కోర్టులో కేసులను వాపస్ తీసేసుకోవడం ఇవన్నీ కూడా చెప్తాను కదా అందరూ ఉంటారు ఇద్దరు చాలామంది రాత్రినిచ్చి కడిగిన ముత్యం లాగా వచ్చావు కడగిన ముత్యం నాగదు నేనైతే ముత్యమే కడిగారు లేదో నాకు తెలీదు నేనైతే ముఖ్యమే ఒక మనిషిని నాశనం చేయడానికి సోషల్ మీడియా కూడా పనికొస్తుందని చెప్పి నాకు మొన్న తెలిసింది ఎంత దారుణమైన ట్రోలింగ్ చేశారంటే నన్ను నా కుటుంబాల్ని నాతో కుటుంబాలని నేను ఒకటే అంటున్నాను ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా బాధేసి చెప్తున్నా మనసులో బాధతో చెప్తున్నా ఇరవై ఆరు రోజులు నేను చాలా నేర్చుకున్నా దయచేసి ఇంకెవరైనా జీవితంలో రాజకీయాలు చేయాలన్నా వేరే వ్యాపారాలు చేయాలన్నా వాళ్ళకి చెప్పకండి అస్సలు నమ్మకండి అందుకే నా పక్కన ఎవరు పెట్టుకోవాలి ఈరోజు ఒకటే వచ్చా నమ్మకండి చెప్పకండి తప్పు ఎందుకంటే ఇరవై ఆరు రోజులు నేను చాలా తెలుసుకున్నా మనిషి ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నప్పుడు ఇద్దరు నిలిచారు నాకు చెప్పాను ఒకటి పవన్ కళ్యాణ్ గారు ధైర్యం రెండు మీడియా ఇంకా మా అయితే కొంతమంది వేరే దేశాలలో ఉన్న జనసైనికులు రోజు ఫోన్లు చేసి అన్నా మేము ఉన్నాం అన్నా ఏ కాదని చెప్పట్లే ఇక్కడున్నా కొంతమంది జనసేన ఉన్న ఉన్నారు అంటే ఒక రుచి చెప్పేస్తే దాన్ని నమ్మడం అంత ఈజీ కాదు దాని వాస్తవాలు తెలుసుకోవాలి ఒక అడ్వకేట్ ఎవరు ఉన్నాడు మొన్న ఆయన ఈ ఇష్యూలో అతను ఆయన అడ్వకేట్ అలాంటి వాడు అడ్వకేట్ కాదు అతని పేరు కూడా నేను చెప్పను ఉప్పల్ బాల్ అంటాం మేము అతను అతను ఇప్పుడు ఒక సమస్య వచ్చిందండి మనకి ఆ సమస్య అడ్వకేట్ చెప్పుకుంటాం సార్ నాకు ఇలా మోసం జరిగింది ఇలా నాకు అన్యాయం జరిగింది నాకు డబ్బులు రావాలంటే తను ఏం చేయాలి కోర్టులో పిటిషన్ వేయాలి కోర్టులో వాదించాలి సాక్షి టీవీ సాక్షి పేపర్లో కాదు అతను ఏం చేశాడు కిరణ్ పైన ఆరోపణలు ఉన్నప్పుడు నువ్వు ఆరోపణలు కోర్టులో చూపించు అంతేగాని డిబేట్లు పెట్టి నీ పబ్లిసిటీ పిచ్చి కోసం నన్ను వాడుకోవడం కరెక్ట్ కాదు నీ మీద వేస్తా తిప్పిస్తా తిరుపతికి ఛార్జీలు కూడా నేనే పెడతాను నీకు అప్ అండ్ డౌన్ ఛార్జీలు కూడా తిప్పిస్తా సాక్షి మీద కూడా కేసేస్తున్నా చెప్పాను ఆల్రెడీ చేశాను ఒకటే అండి ఒకరు వచ్చి మాట్లాడేస్తే మహిళ మాట్లాడేసింది అంతే నమ్మేస్తారు జనం అంతే వాస్తవం ఆయన ఎందుకు మాట్లాడింది ఎవరు మాట్లాడించారో తెలుసుకోలేదు పరిచయం అదే బాధ ఆ మాటల్లో మాట్లాడిన మాటలు నన్ను నిజంగా చెప్తున్నా మొండినా కొడుకే ఉంటాడు కానీ నిలబడ్డా ఇంకోడైట్ నా ప్లేస్ చచ్చిపోయింటాడు కుటుంబం మొత్తం ఆత్మహత్య చచ్చిపోయింటుంది ఈరోజు నేను చాలా గిట్టిగా నిలబడ్డా ఇది తెలీదు కేవలం ఈరోజు కోసమే నా క్లీన్ చిట్తోనే బయటికి రావాలని చెప్పి నిలబడ్డా సమయం పట్టింది ఎక్కువ పట్టలేదు తప్పులు ప్రపంచంలో కిరణ్ రాయలు తప్ప ఇంకెవడ తప్పు చేసో లేడయ్యా నా గురించే దేశమంతా మా ఆడుకుంది కరెక్ట్ కాదండి వాస్తవాలు తెలుసుకోండి ఏం జరుగుతూ ఉందో ఏంటో ఆవేశంలో ఆవిడ కూడా ఆమె చాలా మాట్లాడింది నేను కూడా చాలా మాట్లాడా అవన్నీ ఒక స్టాండర్డ్ కూర్చొని పోతూ కోపంలో రకరకాల మాట్లాడుతుంటారు కామన్ అదే ఆర్థిక లావాదేవీ చెప్పా దాని మీరు రాజకీయం బాధాకరం వేస్తుందన్న కంట్రోల్లో ఉన్నాను లేకపోతే చెరువు అయిపోయింది కన్నీళ్ళతో చాలా కంట్రోల్గా ఉన్నా చాలా కంట్రోల్గా ఉన్నా మా నాయకుడే మా ఇన్స్పిరేషన్ తప్పు జరిగి దాన్ని ఆన్సర్ వచ్చే లోపు నానా బీభచ్చం చేసి ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు అయింది నా ఇంట్లో సభ్యులు వచ్చి నిన్నటి కూడా బయటికి రాలా అంటే తప్పు కానీ ప్యాంట్లు చిప్పి వాళ్ళు బాగుంటారు భార్యను వదిలేసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో తిరిగేవాడు బాగున్నాడు గంట అరగంట సొక్కాయలు ఇప్పేసిన వాడు బాగున్నాడు అసలు వీడియో ఒరిజినల్ కాదా అనేసి ఆ అమ్మాయి మా చెప్తా ఉంది ఆ వీడియోలు ఏముందో లేదో మీరు చూసారు ఏమి చూసారు ఏం చేశారా కూడా మాట్లాడడం అంటే అర్థం చేసుకోండి కిరణ్ రాయల కుటుంబాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేశారని చెప్తున్నాను కదా నేను ఇక దీనికన్నా ఎమోషన్ కాలేను నాకు ఎమోషన్ తెలియదు బేసిక్గా చాలా నాశనం చేయాలి కిరణ్ రాయ్ అని కుటుంబాన్ని నాశనం చేయాలి అన్న ఒక ప్రయత్నం దాంట్లో చేసిన భాగమే కాదు చెప్పిన నేను కాబట్టి నేను నా కుటుంబం కాబట్టి నిలబెట్టాం లేకపోతే ఈ వాటికి మీకు తెలియదు మీరందరూ కిరణ్ రై ఈ మధ్య ఈ ప్రెస్ మీట్లో కానీ ఈ పది రోజుల్లో చూస్తారు ఈ పది రోజుల్లో మేము ఎంత మానసికంగా నలిగిపోయామో మాకు మాత్రమే తెలుసు నిన్నటి రాత్రి వరకు కూడా సరిగ్గా నిద్ర రాత్రులు గడిపాం మేము అంటే అన్న అప్పు వేరు మర్డర్ వేరు జైలుకి వేరు ఆరోపణ చాలా కష్టం నిందలు భరిచలు తిరుపతి తొట్టుంది ఎక్కడ చూసినా నా గురించి డిస్కషన్ అంటే ఎవడు ఫోన్ చేసినాడు వేరే సమస్యలే పాపం ఎవడు అప్పులు చేసుకోడు ఎవడు అందరూ చాలా చాలా పద్ధతిగా బాగా పద్ధతిగా బతుకుతున్నారు అందరూ నా గురించి మాట్లాడలు కూడా అన్ని విషయాలు బయటకు వస్తాయి నేను కూడా సమయం సందర్భం చూసి మాట్లాడతాను అంతేనా అన్న రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా జరిగిన లావాదేవీలు అవన్నీ జైపూర్ ఇష్యూ రెండు వేల ఇరవై ఒకటి కేసు అది అది మాకు సంబంధం లేదు అది అది మాకు సంబంధం లేదు

ఆమె చెప్పాల మాట చెప్తే బాగుండు వాళ్ళు ఎవరో చెప్పేది ఎందుకు వాళ్ళు ఎవరో చూసారా ఆ వర్గంలో ఎవరే కాదు ఆ సాక్షిలో ఒక ఇద్దరు ఇద్దరు మాట్లాడిస్తామనట అమ్మాయితో నిన్న కూడా వాళ్ళ తమ్ముడు కూడా ఫోన్ చేసి మా తమ్ముడు చెప్పినా ఈ ఏమారు చెప్పని చెప్పినారనేసి ఒకవేళ ఉంటే ఇండోలో అయితే నేను పెట్టి పెట్టినా ఒకవేళ ఉంటే మాత్రం ఇది మాత్రం వస్తాం చెప్తాను ఓపెన్గా ఉంటే బాధితులు చెప్పాలి కానీ వాళ్ళు ఎవరో చెప్పేదట్ట ఏ టెక్నాలజీ రోజుల్లో కూడా ఏమున్నాయన్న పాలిటిక్స్ ఏమీ లేవు జగన్ మామేదో అన్నాడు దాని మీద కామెంట్ చేసిన అవసరం ఉంది ఎందుకంటే ఆయన జగన్ నిన్న ఆయన మాట్లాడుతూ చూసా కామెంటు ఆయన లోకల్ ఖైదీకి ఎక్కువ ఇంటర్నేషనల్ ఖైదీ తక్కువ మధ్యలో ఉన్న ఖైదీ ఆయన ఒకటే చెప్తున్నా చెస్ ఉంటుంది కదా చదరంగం గేమ్ స్టార్టింగ్ రాజు చిక్కు పెట్టేడు ఎలుకలు ఏనుగులు సిబ్బంది అంతా పక్కకి తట్టి మళ్ళీ రాజు దగ్గరికి వెళ్తాం ఇప్పుడు అందరూ ఆపరంలో ఉన్నాం మేము నీ దగ్గరికి వస్తాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి